Audio Jungle. Audio Jungle.
నమస్తే, welcome to Sagar TV. నేను మీ భోగ సాగర్.
ప్రజలకు, బాధితులకు మెరుగైన సేవలను అందించేందుకు పోలీస్ శాఖ గురించి, స్టేషన్లలోని సిబ్బంది గురించి ప్రజలేమనుకుంటున్నారు? పోలీస్ స్టేషన్లలో ప్రజలకు సరైన ఆదరణ, సేవలు లభిస్తున్నాయా? ఫిర్యాదుదారులతో సిబ్బంది ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అనే విషయాలు తెలుసుకోవడం కోసం ఓ క్యూఆర్ కోడ్ను రూపొందించారు. క్యూఆర్ కోడ్ మరియు సిఎఫ్సి ద్వారా పోలీసు సేవలపై ప్రజల నుండి వచ్చిన మొత్తం అభిప్రాయాల ఆధారంగా రాష్ట్ర స్థాయిలో పది పోలీస్ స్టేషన్లు ఎంపిక కాగా, జగిత్యాల జిల్లా నుఓడి ఉత్తమ ప్రతిభ కనబరిచిన మేడిపల్లి ఎస్ఐ శ్యామ్ రాజ్ రాష్ట్ర స్థాయిలో రెండవ స్థానం, ఇబ్రహీంపట్నం ఎస్ఐ అనిల్ రాష్ట్ర స్థాయిలో ఆరవ స్థానం వచ్చి ఉత్తమ పోలీస్ స్టేషన్లుగాలుగా ఎంపిక కావడం జరిగింది. ఈరోజు హైదరాబాదులోని డీజీపీ కార్యాలయం నందు పోలీస్ అధికారులకు ప్రశంసా పత్రాలను అందజేయడం జరిగింది. జిల్లా పోలీసు శాఖకు చెందిన ఇద్దరు పోలీసు అధికారులు తమ కృషి, నిష్ఠ మరియు సమర్థతతో రాష్ట్రస్థాయిలో గుర్తింపు తెచ్చి ప్రశంసా పత్రాలు అందుకున్న అధికారులను జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారు ప్రత్యేకంగా అభినందించారు. భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షిస్తున్నాను అని అన్నారు.